వాళ్ళ పొట్ట మీద కొట్టి పోయిండు. అంటే పైసా పేక్ తమాషా దే కాస్క దునియా మే. దగ్గర పైసలు ఉన్నాయా, చలో నువ్వు సీఎం కావాలంటే సీఎం అవుతావు. వేస్ట్, వేస్ట్ అంటే వేస్ట్. హైదరాబాద్ హైదరాబాదే కాదు, ఇంకో కొన్ని రోజులు అయితే మేము మేమే వలస పోతాం చూడన్న. తెలంగాణ చదువుకున్న విద్యార్థులు అందరూ వలస పోతారు ఆంధ్రకి. అలాంటిది వాళ్ళ పొట్ట మీద కొట్టి పోయిండు టికెట్ కోసం.
సర్పంచ్
ముదిరాజులన వాడుకోడు, ముదిరాజు ముదిరాజు అంటుండు. నువ్వు ముదిరాజు నిజంగా ముదిరాజు బిడ్డ ముదిరాజు బిడ్డవైతే నీ దగ్గర వెయ్యి కోట్లు ఉన్నాయి. తెలంగాణ స్టేట్లో ఎంతోమంది ముదిరాజులం ఉన్నాం. ప్రతి ఒక్క ముదిరాజుకి ఇంత ఇంత ఫండ్ ఇస్తాను రాసిమా.
అసలు మన బీసీలల్లా హైయెస్ట్ పాపులేషన్ అంటే ముదిరాజ్ బిడ్డలే.
ముదిరాజు బిడ్డలమే ఉన్నామన్న.
అలాంటి ముదిరాజ్ బిడ్డలల్లా ఒక ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయనకు మినిస్ట్రీ పదవి ఇస్తాడేమాట, ఆ మినిస్ట్రీ పదవి కూడా లేదు కదా.
అయ్యో అన్న ఎట్లా నడుస్తుందంటే పైసా పేక్ తమాషా దే కాస్క దునియా మే. క్యా చల్ రా బోలేతో నీ దగ్గర పైసలు ఉన్నాయా, చలో నువ్వు సీఎం కావాలంటే సీఎం అవుతావు, నీకు ఏ పదవి కావాలంటే ఆ పదవి వస్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు రేవంత్ రెడ్డి వేస్ట్, వేస్ట్ అంటే వేస్ట్. హైదరాబాద్ హైదరాబాదే కాదు, ఇంకో కొన్ని రోజులు అయితే మేము మేమే వలస పోతాం చూడన్న. తెలంగాణ చదువుకున్న విద్యార్థులు అందరూ వలస పోతారు ఆంధ్రకి. అందరికీ అందరూ వలస పోతారు.
ఉల్టా అయిపోతుంది అంటావు. ఆంధ్ర వాళ్ళు మనం హైదరాబాద్లో వచ్చి బతికేది,
మళ్ళీ సపరేట్ సపరేట్ ఎందుకు చేసిరన్న మన తెలంగాణ స్టేట్ కోసం ఎందుకు కొట్లాడారు?
నీళ్లు నిధులు నియామకాలు మనవి మనకుంటాయని చెప్పేసి చేసి
మన మనకు ఉంటే మనకు అంటూ ఒకటి ఉంటుంది గుర్తింపు అనే దానికి స్టేట్ చేసుకుంది. ఇప్పుడు మళ్ళా తెలంగాణ నుంచి మళ్ళీ ఆంధ్రకి పాత కథ స్టార్ట్ అయింది.
అలా గురువు చంద్రబాబు చెప్పినట్టు చేస్తున్నాను అనుకో ఎక్కడికైనా.
ఇక చంద్రబాబునే లెక్కేస్తలేడు అన్నయ్యడా ఈయన గెలిచిన తర్వాత. ఒకప్పుడు ఆయన దగ్గర నేర్చుకున్న రాజకీయంని ఇప్పుడు ఆయననే లెక్కేస్తలేడు కదా చంద్రబాబు.
చంద్రబాబు మంచిగా చేసిండంట,
ఇక మనకు ఆ టైంలో మనం ఎడ్యుకేషన్
IT బాగా డెవలప్ చేసిండు కదా అన్న ఆయన,
IT develop చేయలేడు అంటారే అన్న. చేసిండు, హైదరాబాద్ చేసిండు,
దాన్ని వీళ్ళు కంటిన్యూ చేసారు కదా, కేటీఆర్ కంటిన్యూ చేసిండు.
దా దాన్ని ఈయన కేటీఆర్ కంటిన్యూ చేసిండు. ఇప్పుడు ఎవడు కంటిన్యూ చేస్తలేడు, మొత్తం పడిపోయింది.
అసలు IT minister ఏం చేస్తున్నట్టు మరి?
IT minister ఏం చేస్తున్నా అంటే తాగుతుండు అంటుండు, ఇంకేం చేస్తాడు?
ఆయన తాగడేమో కదా శ్రీధర్ బాబు, ఆయన బ్రాహ్మిన్స్ కదా అన్న ఆయన.
ఎందుకు తాగడన్నా ఎందుకు తాగారన్నా మనం అనుకుంటాం అన్న. బ్రాహ్మిన్స్ నేను ఎంతమందిని చూపెట్టాలన్నా? ఇప్పుడు నా ఎంబడరా నేను చూపెడతాను నీకు బ్రాహ్మిన్స్ని, కౌస్ తినేటోళ్ళని చూపెడతా నీకు.
అట్లా అంటావు.
అట్లా ఎవ్వరిది అలాగ ఉందన్న.
మొత్తానికైతే తీవ్ర అసంతృప్తులు ఉన్నారనుకో కాంగ్రెస్ పరిపాలన మీద.
పాపం పింఛన్లు ఇస్తాను, నాలుగు వేలు ఇస్తాను, ఎవడు చెప్పమన్నాడు అన్న? నీకు చేతగాని మాటలు చెప్పదు. నీతో ఎంత అవుతుందో నాతో ఇంత అవుతుంది రా భయ్, నేను ఇంతే ఇస్తా, ఇంతే ఇవ్వగలుగుతా అనే మాటలు ఉంటే చెప్పాలి. నేను అన్ని నేను అన్నీ చేసేస్తాను, నేను అయినా కంటే డబల్ గెలవడానికి కోసం నువ్వు ఎంత అన్నా మాట్లాడితే కాదు, తర్వాత నిరూపించ తర్వాత అవన్నీ నెరవేర్చడానికి నీ దగ్గర బడ్జెట్ ఉందా, వెనకాల ఎంత ఉంది బడ్జెట్, అసలు ఎంత చేయగలుగుతాం, అది ఆలోచించాలిగా.
మొత్తానికైతే రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నానుకో, ముందు కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో బొందబెట్టేసి తర్వాత తెలంగాణలో జనాలను బొంద అంటున్నా అనుకుంటున్నా.
మొన్న మహారాష్ట్రకు పోయిన ప్రచారంకి రేవంత్ రెడ్డి పన్నెండు చోట్ల ప్రచారం చేసిండు. పవన్ కళ్యాణ్ పోయిండు పన్నెండు చోట్ల ప్రచారం చేసిండు. పవన్ కళ్యాణ్ చేసిన ప్రతి ఒక్క చోట బీజేపీ గెలిచింది. వీడు ప్రతి ఒక్క చేసిన దగ్గర కూడా రేవంత్ రెడ్డి ఆడ కూడా ప్రతి ఒక్క చోట బీజేపీ గెలిచింది.
ఏందంటావు ఎఫెక్ట్ ఏందంటావు మరి?
ఎఫెక్ట్ తెలంగాణ ఎఫెక్టే. న్యూస్లు చూడరా అన్న, తెలియదా? పన్నెండు తావులలో ప్రచారం చేసిండు, ఒక్క దగ్గర గెలవాలన్నా లేదా రేవంత్ రెడ్డి? ఇన్ని హామీలు ఇచ్చిండు.
పోయి ఏం చెప్ పోయి ఏం చెప్పిండు అన్నాడా మరి?
ఏం చెప్పిండు? గిదే హామీలు చెప్పిండు. ఆడగిడ వాళ్ళు నమ్ముతారా? ఈడ ఆల్రెడీ తెలంగాణ ఇస్తున్నాం హామీలు, ఆడపోయి అది
నేను ఆల్రెడీ ఆరు హామీలకు ఆరు హామీలు ఇచ్చేసిన తెలంగాణలో, మీకు కూడా ఇస్తా, మీరు గెలిపారు కాంగ్రెస్ పార్టీని అని చెప్పేసి చెప్పిండేమో మరి.
ఆడగిడ గవే నడిచినాయి, ఎవడు నమ్మలేడు. మీ తెలంగాణలో ఏం చేయలేనట్టున్నావు, ఈడొచ్చి ఏం చేస్తారు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అని వాళ్ళు కూడా లైట్ తీసుకో. పవన్ కళ్యాణ్ పోయిండు. పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్క చోట పన్నెండు ఎమ్మెల్యే పన్నెండుకి పన్నెండు గెలిచారు పవన్ కళ్యాణ్ చేసిన ప్రతి ఒక్క ప్రచారంలో. అంటే ఎట్లా అంటే ఒక మాట ఉంటుంది అన్న ఏదైనా నెరవేర్చుకోవడానికి.
అంటే పవన్ కళ్యాణ్ బాగా డెవలప్ చేసిన అంటే మరి జన జనసేన పార్టీని ఆహ్వానిస్తారు మరి తెలంగాణకి?
ఆహ్వానీయం, ఎందుకు ఆహ్వానీయం అన్న?